నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం ప్రాంగణంలో నిర్మాణం పూర్తి చేసుకుని ప్రారంభానికి సిద్ధంగా ఉన్న కమాండ్ కంట్రోల్ సెంటర్ను మేయర్ శ్రీమతి స్రవంతి జయవర్ధన్ బుధవారం ఉదయం అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం నగర మేయర్ స్రవంతి జయవర్ధన్ మాట్లాడుతూ నూతన కంట్రోల్ సెంటర్ ఏర్పాటుతో నగర వ్యాప్తంగా మెరుగైన పారిశుద్ధ్య సేవలు అందించడం సాధ్యమవుతుందన్నారు. పారిశుద్ధ్య నిర్వహణ పనులను నిరంతరం కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచే పర్యవేక్షించే సాంకేతికతను సెంటర్లో ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మిస్తున్న కమాండ్ కంట్రోల్ సెంటర్లో నగర వ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధి పనుల పర్యవేక్షణతో పాటు నగరపాలక సంస్థ అన్ని విభాగాల సమీక్ష సమావేశాలు, మున్సిపల్ శాఖ ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్లు, ప్రకృతి విపత్తు నిర్వహణ కేంద్రం సేవలు, స్పందన పరిష్కార వేదిక, నగరపాలక సంస్థ సమగ్ర సమాచార విభాగం వంటి వివిధ పనులను, వివిధ విధులను నిర్వహించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగం అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మినీ కాన్ఫరెన్స్ హాల్ మేడం ఇది.
మీటింగ్ హాల్ ఎంతమంది నార్మల్గా ఎంతమంది కూర్చోవచ్చు?
ఆ. అంటే అటు ఇటు ట్వెల్వ్ చేసేస్తాం, మళ్ళీ కావాలంటే ఇంకో ట్వంటీ ఫైవ్ వేసుకోవాలి.
ఓకే, ఇంకొక టూ లైన్స్.
సో ఇక్కడ అంతా గ్లాస్ పెట్టింది ఏంటంటే అక్కడ ప్యానల్స్ మొత్తం ఎలక్ట్రానిక్ డిస్ప్లే ఉంటుంది మేడం. ఇక్కడ నుంచి చూసేది ఆ, ఇక్కడ లోపల వచ్చి మనం సిక్స్టీ డిజైన్ చేసాము, ఒక ఫార్టీ సిస్టమ్స్ ఇప్పుడు పెడతాం మేడం.
ఇక్కడ నుంచి చూడొచ్చు, అక్కడ నుంచి మిగతా. ఈరోజు నగరపాలక సంస్థ ప్రాంగణంలో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ని పరిశీలించడం జరిగింది. దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇది కానీ కంప్లీట్ అయిపోయి ప్రారంభోత్సవానికి రావడానికి ఉన్నటువంటి భవనాన్ని ఈరోజు పరిశీలించడం జరిగింది. ఇది ప్రారంభం అయితే ఏదైతే ఉన్నటువంటి నగరపాలక సంస్థలో ఉన్నటువంటి వెహికల్స్ కానీ వెహికల్స్ కానీ ట్రాక్ ట్రాకింగ్ చేయడానికి కానీ, అంటే ఎక్కడెక్కడ వర్క్ ఎక్కడెక్కడ వెహికల్స్ తిరుగుతున్నాయని చెక్ చేయడానికి కానీ, అదేవిధంగా ప్రజలు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వాటిని ఫోన్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ అందచేయడానికి కూడా, అదేవిధంగా ఏ సమస్యలను అయితే ఈ కమాండ్ కంట్రోల్ రూమ్కి కాల్ చేసి చెప్పడం కానీ మెసేజ్ ద్వారా కానీ తెలియజేస్తే వెంటనే అది ఆ సంబంధిత అధికారులకి వెళ్ళి ఆ ఏదైతే సమస్య ఉందో అది తొందరగా పరిష్కరించి పరిష్కరించబడుతుందని, అదేవిధంగా ఇక్కడ ఈ ఇక్కడ మీటింగ్స్ కానీ ఏదైనా నగరపాలక సంస్థ సంబంధించిన మీటింగ్స్ పెట్టుకోవడానికి దాదాపు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ దాకా పెట్టుకోవడానికి కూడా ఒక మీటింగ్ హాల్ ఉంది. అదేవిధంగా ఏదైనా సరే చెత్త చెత్త చెత్తకు సంబంధించి కానీ ఏదైనా సమస్యలను నగరపాలక సంస్థ ద్వారా ఈ ఈ కంట్రోల్ కమాండ్ రూమ్కి తెలియజేస్తే వెంటనే పరిష్కరించే విధంగా ఉంటుంది. వీలైనంత మామూలుగా నగరపాలక సంస్థకి మరింత మెరుగైన సేవలను అందచేయడానికి ఎంతో బాగా ఉపయోగపడే విధంగా ఈ కమాండ్ కంట్రోల్ రూము ఈ నగరపాలక సంస్థలో ప్రారంభ తొందరగా ప్రారంభోత్సవం జరగడానికి సిద్ధంగా ఉంది.